Palnadu జిల్లా macherla గొడవల్లో టీడీపీ వర్గీయులకు AP High Court ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. A7 కళ్ళెం రామరెడ్డి మినహా మిగతా అందరికీ బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం 34 మంది వ్యక్తులు ఈ గొడవల్లో అభియోగం ఎదుర్కోగా అందులో 10 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తమపై పోలీసులు తప్పుడు కేసులు పెట్టారంటూ మిగిలిన 24 మంది నిందితులు హైకోర్టుని ఆశ్రయించారు. దీనిపై వాదనలు విన్న హైకోర్టు 23 మందికి యాంటిసిపేటరీ బెయిల్ లభించింది. జైల్లో ఉన్న 10 మంది బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, పల్నాడు జిల్లా macherla గొడవల్లో టీడీపీ వర్గీయులకు AP High Court ముందస్తు బెయిల్ మంజూరు చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
పల్నాడు జిల్లాలో గత 15 రోజుల క్రితం జరిగినటువంటి గొడవలకు సంబంధించి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకు హైకోర్టులో ముందస్తు బెయిలు లభించడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే కనుక అక్రమంగా తమపై పార్టీ గొడవలను కారణంగా చూపుతూ కేసులు నమోదు చేశారంటూ తెలుగుదేశం పార్టీ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఇరువైపు వాదనలు విన్న తర్వాత ఈరోజు 23 మందికి, అంటే మొత్తం 24 మంది ముందస్తు బెయిలుకు అప్లై చేయగా 23 మందికి ముందస్తు బెయిల్ ఇవ్వడం జరిగింది. అయితే macherla లో సంచలనం సృష్టించినటువంటి గొడవలు చూసినట్లయితే కనుక ఆ గొడవలకు సంబంధించి మొత్తం 34 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై 307 కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు నమోదు చేసిన తర్వాత తెల్లారే 10 మందిని అప్పటికప్పుడే అదుపులోకి తీసుకున్నారు. వారు ఇప్పటికీ జైల్లోనే ఉన్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. కానీ బయట ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు అరెస్ట్ కాకుండా ఉన్నవారు యాంటిసిపేటరీ బెయిల్కు ఆ పిటిషన్కి అప్లై చేయగా యాంటిసిపేటరీ బెయిల్పై వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఈరోజు 23 మందికి యాంటిసిపేటరీ బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అంటే వారిలో ఒక్క A7 మినహా, A7 కళ్ళం దానికి సంబంధించినటువంటి A7 ఒక్కళ్ళకే మినహా మిగిలిన వారందరికీ కూడా బెయిల్ మంజూరు చేయడం జరిగింది. A7 ఉన్నటువంటి కళ్ళం రమణారెడ్డికి బెయిల్ మంజూరు చేయలేదు. మిగిలిన వారందరికీ వారి పూచీకత్తుతో పాటు 10,000 రూపాయలు షూరిటీ సమర్పించే విధంగా కూడా బెయిల్ మంజూరు చేశారు. అదేవిధంగా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి 10 మంది ఎవరైతే ఉన్నారో వారిపై ఈరోజు కూడా సాయంత్రం హైకోర్టులో వాదనలు ఉండే పరిస్థితి కూడా ఉండడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే పల్నాడులో సంచలనం సృష్టించినటువంటి వైసీపీ తెలుగుదేశం పార్టీ మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కావడం జరిగింది. అందులో మొత్తం 34 మందిపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధించి 34 మందిపై కూడా 307 కేసు నమోదైంది. అందులో 10 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. వారిపై ఆ విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితినే ఉంది. అయితే అరెస్ట్ కాకుండా ఉన్న వారికి ఈరోజు హైకోర్టు యాంటిసిపేటరీ బెయిల్ మంజూరు చేయడంతో తెలుగుదేశం పార్టీ నేతలకు కొంత ఉపశమనం కలిగిందని చెప్పవచ్చు. అంటే రాజకీయ కారణంతో గొడవల్లో మేము లేకపోయినా కానీ మాపై తప్పుడు కేసులు బనాయించారంటూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులైతే ఏదైతే ఆరోపించారో దాన్ని దృష్టిలో ఉంచుకొని హైకోర్టు ఈరోజు వారికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి Macherla ఘటన చూసినట్లయితే గనక ఒకవైపు తెలుగుదేశం, ఒకవైపు వైసీపీ, ఈ రెండు వర్గాలు కత్తులు, కొడవళ్లు, గొడ్డలతో పాటు రాళ్లు రువ్వుకొని భారీ విధ్వంసమే సృష్టించినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అక్కడికి అనేక మంది నేతలు, ఇటు తెలుగుదేశం, వైసీపీ నేతలు ఇరువురు వెళ్తున్నా కానీ వారిని పోలీసులు అడ్డుకొని అక్కడ 144 సెక్షన్ ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ఈరోజు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన వారు సొంత పూచీకత్తుతోటి అదేవిధంగా హైకోర్టులో 10,000 షూరిటీస్ ఏదైతే ఆ షూరిటీ సమర్పించి బెయిల్ పొందాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది పొందిన తర్వాత వారు బయట తిరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు యాంటిసిపేటరీ బెయిల్ రావడం పట్ల తెలుగుదేశం పార్టీ నేతలు కొంత ఆనందం వ్యక్తం చేస్తున్నా కానీ అరెస్ట్ అయ్యి లోపల ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరి బెయిల్ కూడా ఈరోజు వచ్చే విధంగా అవకాశాలు ఉన్నాయని కూడా స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూస్తే పల్నాడులో జరిగినటువంటి గొడవ ఏదైతే రాజకీయ పార్టీ వర్గాలు పులుపుతున్నారు కానీ అక్కడ పాత కక్షల నేపథ్యంలోనే గొడవలు జరిగాయంటూ పోలీసులు ప్రకటించిన నేపథ్యంలో పోలీసుల దర్యాప్తు ఏ విధంగా ఉంటుంది ఏందనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా డిఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలోనే macherla కు సంబంధించి 144 సెక్షన్ కొనసాగుతున్నట్టుంది.
Right, thank you Srinivas.